షాలేం సందేశం వీక్షకులకు ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు. దేవుని మహాకృపను బట్టి మరొక సమయంలో మరి దేవుని నామాన్ని ధ్యానించుకున్నటువంటి గొప్ప భాగ్యమును దేవుడు మనకందరికి కూడా అనుగ్రహించి ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. మరి చాలామంది రక్షించబడిన బిడ్డలు, మరి చాలామంది క్రైస్తవులు ఎంతగానో ఎదురు చూసినటువంటి ఆ దినము రానే వచ్చింది. మరి ఈ క్రిస్మస్ సీజన్లో మనము దేవుణ్ణి ఆరాధించడం, దేవుణ్ణి స్తుతించడం ఇదంతా కూడా ఎంతో ప్రాముఖ్యమైన పని. మనం దేవుణ్ణి ఇంకా పూర్ణ హృదయముతో, పూర్ణ మనస్సుతో ఆరాధిస్తూ ముందుకు నడవాలి. కారణం ఏంటంటే ఆ ప్రభు యొక్క జననము మనల్ని మరణం నుండి కాపాడింది. కాబట్టి ఆయన యొక్క జననాన్ని మనము సంబరంగా జరుపుకోవడం చాలా ప్రాముఖ్యం. మరి అదే సమయంలో ఈ యొక్క క్రిస్మస్ జస్ట్ నోటి మాట వరకు కాదు, మన యొక్క హృదయాలు మార్చబడాలి. మన యొక్క హృదయములో క్రీస్తు జన్మించాలి. మనం ఎప్పుడు కూడా ఎప్పుడో కాలంలో యేసయ్య బెత్లెహేంలో పశువుల పాకలో జన్మించాడంట అని చెప్పి రకరకాలుగా ఇంకా చాలా చర్చెస్లో ఆ యొక్క పశువుల పాక సెటప్నే మనం ఏర్పాటు చేస్తాం. మా చర్చ్లో కూడా ఏర్పాటు చేస్తాం. మరి ఈ రకంగా చాలామంది రకరకాలుగా మనం చేసుకుంటూ రకరకాల సంబరాలు చేస్తూ ఉంటారు. బట్ ఇవన్నీ ఒకవైపు ఉండంగానే ఇంకొక సైడ్ మరి పరిశుద్ధ గ్రంథం ఏం సెలవిస్తూ ఉంది, మరి పరిశుద్ధ గ్రంథం యేసు క్రీస్తు ప్రభువారి యొక్క జననమును గురించి ఏం తెలియజేస్తూ ఉంది అని మనం గమనించి చూసినట్లయితే చాలా స్పష్టంగా రాయబడుతూ ఉంది. లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనంలో ఈ మాట మనం చూడొచ్చు. ఒక దూత గొల్లల దగ్గరకు వచ్చి, అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను అని అంటా ఉన్నాడు. మరి ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన సువర్తమానం ఏంటి? ఇప్పుడు ఏదన్నా ఒకరు జన్మించారు, ఇన్ కేస్ ఫర్ ఎగ్జాంపుల్ మా తల్లిదండ్రులు కూడా నా గురించి చాలా ప్రార్థన చేసి, చాలా ప్రార్థనల తర్వాత దేవుడు వారికి నన్ను అనుగ్రహించినాడు. చాలా ప్రార్థనల తర్వాత దేవుడు వారికి అనుగ్రహించినాడు. నేను మా తల్లిదండ్రులకు పుట్టినందుకు గాను ఎవరికి సంతోషం? మా తల్లిదండ్రులకు సంతోషం. మేబీ మా మంచి కోరి ఉంటే మా మంచి కోరిన మా బంధువులకు సంతోషం ఉండుంటుంది, మా మంచి కోరిన మా స్నేహితులకు సంతోషం ఉండుంటుంది, మాకు తెలిసిన ఓ 4-5 కుటుంబాలకు, మా చుట్టుపక్కల ఉన్నటువంటి మా నైబర్స్కి కొంచెం సంతోషం ఉండుండొచ్చు. కానీ లోకమంతా సంతోషం వచ్చింటుందా? నో, కాదు. లోకమంతటికీ నా జననం సంతోషమును ఇవ్వలేదు.
మరి క్రీస్తు జన్మించినప్పుడు మాత్రం దేవుని యొక్క దూత పరము నుండి దిగొస్తా ఉన్నాడు. ఎవరి దగ్గరికి? గొల్లల దగ్గరికి. దేవుని యొక్క దూత నేరుగా రావటం అట్లే రాజమందిరానికో మంచి మంచి పెద్ద పెద్ద భవనాలకు వెళ్ళలేదు, కానీ ఒక పొలంలో గొర్రెలు కాసుకుంటా ఉన్నటువంటి గొల్లల దగ్గరికి దేవుని యొక్క దూత దిగొచ్చినట్లుగా వారికి ప్రకాశమయ్యి, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను అని అన్నాడు. మరి మహా సంతోషకరమైన సువర్తమానం ఏంటి? What is the good news? ఏంటి సంతోషకరమైన సువర్తమానం? ఈరోజు మిమ్మల్ని ఏ వార్త సంతోషపరుస్తూ ఉంది? చాలామంది సంతోషపరిచే వార్త ఏంటంటే, ఎదుటోళ్ళు ఎవరన్నా వీళ్ళకంటే ఇంకా బాగా ఎదిగేటోళ్ళకు నష్టం కలిగింది అనుకోండి, అది వీళ్ళకి సంతోషం అన్నమాట. ఇట్లాంటివి సంతోషాన్ని కలిగిస్తూ ఉన్నాయా? ఇట్లాంటివి వింటా ఉంటే మన హృదయానికి అట్లే చాలా నెమ్మదిగా సమాధానంగా ఉందా? మీ యొక్క పరిస్థితి, మీ యొక్క ఆత్మీయ స్థితి, మీ యొక్క your socializing skills are drowning. మీ యొక్క పరిస్థితి ఎట్లుందంటే మునిగిపోయేటువంటి స్థితిలో ఉంది. కాబట్టి జ్ఞాపకం ఉంచుకోండి, పరిశుద్ధ గ్రంథంలో రాయబడుతోంది, ప్రజలందరికీ కలగబోయే ఆ మహా సంతోషకరమైన సువర్తమానం ఏంటంటే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. రక్షకుడు నీ నిమిత్తమై నా నిమిత్తమై జన్మించాడు. రక్షకుడు అని అన్నప్పుడే మనం అర్థం చేసుకోవాలి, రక్షించేవాడే రక్షకుడు. దేని నుండి రక్షణ? పాపం నుండి రక్షణ, శాపం నుండి రక్షణ, ఇంకా భయంకరమైనటువంటి ఆ యొక్క బందీలుగా మనం ఉన్నటువంటి ఆ యొక్క పరిస్థితుల నుండి రక్షణ. అదే నిజమైనటువంటి రక్షణ. నిజమైనటువంటి రక్షణ అదే. ఈరోజు మనలో చాలామంది ఇంకా పాపంలో మునిగిపోయిన వాళ్ళు ఉన్నాం. ఈరోజు చాలామంది పండుగ పేరు చెప్పుకొని, దేవుని పేరు చెప్పుకొని బాగా తాగి మందిరాలకు కూడా పోని విశ్వాసులు, ప్రార్థనా పరులు చాలామంది ఉన్నారు. ఇది ఇంకొక రకమైన సంబరం. ఇట్లాంటి గుంపులో దయచేసి మీరు ఉండొద్దు. దయచేసి ఇట్లాంటి గుంపులో మీకు తెలిసిన మీ బంధువులలో కూడా ఎవరిని ఉంచొద్దు, ఎవరిని ఉంచొద్దు. ఇది తాగడానికో తిని నిద్రపోవడానికో సమయం కాదు. దేవుడు నీ నిమిత్తమై నా నిమిత్తమై జన్మించాడని ఈ లోకానికే చాటి చెప్పవలసినటువంటి సమయం. దేవుని యొక్క దూతనే దిగొచ్చిందంటే ఈ యొక్క సువార్తను ప్రకటించడానికి. ఈరోజు మనము మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి సువార్త ప్రకటించకపోతే ఎలా? మనం పొందుకున్నటువంటి ఈ యొక్క సంతోషకరమైనటువంటి యొక్క వార్త మనం ప్రజలకు తెలియజేయకపోతే ఎలా?
మనం తెలియజేయాలి. రక్షణ సువార్తను మనము ప్రకటించే గుంపులో ఉండాలి. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. మనందరి కొరకై ఆ రక్షకుడు పుట్టాడు. పాపం నుండి, శాపం నుండి విడిపించడానికి, రోగము నుండి విడిపించడానికి, వ్యాధుల నుండి విడిపించడానికి, బాధల నుండి విడిపించడానికి, కరువుల నుండి విడిపించడానికి, కష్టాల నుండి విడిపించడానికి ఆ దేవాది దేవుడు తన కుమారుని పాపులమైన నీ నిమిత్తమై నా నిమిత్తమై పంపి మనల్ని విమోచించినట్లుగా, మనల్ని పరలోకానికి పాత్రులుగా చేసినట్లుగా రాయబడతా ఉంది. చూడండి, అందుకని రాయబడింది ప్రజలందరికీ కలుగుబో మహా సంతోషకరమైన సువర్తమానం. అండ్ ఈ సంతోషకరమైన సువర్తమానం ఏంటంటే, ఇంకొక చోట కూడా మనకు దీనికి జవాబు దొరుకుతుంది. ఇంకొక వచనంలో కూడా మనము ఈ యొక్క సంతోషకరమైన సువర్తమానం యొక్క ఆన్సర్ చూడొచ్చు. ఎక్కడంటే యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో కూడా ఒక మాట రాయబడుతుంది. For God so loved the world. దేవుడు ఈ లోకముని ఎంతో ప్రేమించెను. అంతా ఇంత కాదు, ఎంతగానో ప్రేమించాడు దేవుడు. లోకం అంటే ఏంటి? మట్టి మాత్రం కాదు. లోకం అంటే మట్టి ఒక్కటే కాదు. అదే ఒక పద్యమో ఒక ఏదో చెప్తారు కదా, దేశం అంటే మట్టి కాదు, ఈ దేశం అంటే మనుషులు అని అంటారు. అట్లే ప్రభు అంటా ఉన్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించను. లోకం అంటే మట్టో, లోకం అంటే ఈ లోకంలో ఉన్నటువంటి ధనమో, ఈ లోకంలో ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులో, ఈ లోకంలో ఉన్నటువంటి ఇంకా అనేకమైనటువంటి తాత్కాలికమైనవని చెప్పి మూర్ఖుల వల్లే మనం అనుకోవద్దు. కానీ లోకం అనంటే దేవుడు నిన్ను నన్ను ఎంతగానో ప్రేమిస్తా ఉన్నాడు. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తా ఉన్నాడు. అందుకనే రాయబడింది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు నమ్మిక ఉంచు ప్రతివాడు. ఎవరంట? అద్వితీయ కుమారుని యందు నమ్మిక ఉంచు ప్రతివాడు. మరి ఎవరి అద్వితీయ కుమారుడు? యేసయ్యే. ఆయన యొక్క జననము గురించే మనం మాట్లాడుతా ఉన్నాం. యేసు మీద నమ్మకం ఉంచు ప్రతివాడును ఏమవ్వకూడదు? నశింపక, నశించిపోకుండా, పాపంలో పడిపోకుండా, రోగంలో పడిపోకుండా, వాటి బారిన పడకుండా, నశింపక నిత్య జీవము పొందునట్లు, మనం నశించిపోకుండా మనము నిత్య జీవమును పొందడానికి యేసు క్రీస్తు ప్రభువు నీ నిమిత్తమై నా నిమిత్తమై జన్మించినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో చూస్తానా. ఈరోజు మన కొరకు ఒకరు జన్మించారు, ఒకరు మరణించినారు. మనం మాత్రం మార్పు తెచ్చుకోవడంలా, మనలో మాత్రం నిజమైనటువంటి మార్పు రావడం లేదు.
గొల్లలు భయపడిపోయి వణికిపోయారంట. అమ్మో, ఈ యొక్క ఇదేంది, ఇది తెల్లగా మన దగ్గరకు వచ్చింది, ఓయమ్మా దయ్యమేమో అని అనుకున్నారు. కానీ చూస్తే దేవుని దూత. అందుకని దేవుని దూత అంటున్నాడు, భయపడకు, ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన సువర్తమానం. ఆ సువర్తమానం ఏంటి? దేవుడు లోకమును ఎంతో ప్రేమిస్తా ఉన్నాడు. దేవుడు నిన్ను నన్ను ఎంతో ప్రేమిస్తా ఉన్నాడు. దేవుడు నీ కుటుంబాన్ని ఎంతగానో ప్రేమిస్తా ఉన్నాడు. దేవుడు మీ కుటుంబమును ప్రేమించడంతో పాటు మీ కుటుంబం పట్ల మంచి ప్రణాళిక, మంచి ఉద్దేశమును కలిగి ఉన్నాడు. అదే సంతోషకరమైన సువర్తమానం. అదే ఈరోజు మనం సంతోషపడవలసినటువంటి ఒక గొప్ప సువర్తమానం ఏంటంటే, గాడ్ is loving us. దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తా ఉన్నాడు. అదే మన సంతోషానికి కారణము అదే అయి ఉండాలి. ఈరోజు మనము డబ్బు మీద డబ్బు మీద ప్రాణం పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులు ఉంటుంది డబ్బు? ఉన్నంతకాలమే, కొంతకాలమే. ఫర్ ఎవ్రీథింగ్, ఈ భూమి మీద ప్రతిదానికి there is a time, ఒక సమయం అనేది ఉంది, ఒక సమయం అనేది ఉంది. But for God nothing can change the love of God. దేవుని యొక్క ప్రేమను మార్చగలిగినది ఏదీ లేదు, ఏది మార్చదు, ఏది మారదు. ఆయన ప్రేమ మారదు. నిన్ను దేవుడు ఎంతగానో ప్రేమిస్తా ఉన్నాడు, నన్ను దేవుడు ఎంతగానో ప్రేమిస్తా ఉన్నాడు, మీ కుటుంబాలను దేవుడు ఎంతగానో ప్రేమిస్తా ఉన్నాడు. కనుక ఈ యొక్క క్రిస్మస్ నిజమైన సంబరంగా మనం జరుపుకోవాలంటే, ఈ యొక్క క్రిస్మస్ నిజమైనటువంటి సువార్తలు మనం వినాలంటే, we have to kneel down and pray. మనం మోకరించి ప్రభుని స్తుతించాలి. దేవా, మా కొరకై జన్మించావు, నీకే స్తోత్రాలు. మా పాపాన్ని తీసివేశావు, నీకే స్తోత్రాలు. మాలో ఉన్న ప్రతి శాపమును కొట్టివేయడానికై నువ్వు పరమును విడిచి భూమి మీదకి వచ్చావు నాయన, నీకే స్తోత్రాలు. అవి రియల్లీ ప్రైజింగ్ గాడ్. నిజంగా దేవుణ్ణి ఎప్పుడైనా స్తుతించారా? దేవా మా కొరకై జన్మించినందుకు స్తోత్రాలను స్తుతించామా? ఆ విధంగా కూడా మనం స్తుతించాలి. Because ప్రభు మన దగ్గర నుండి ఆశించేది ఒకటే, దేవుడు మన యొక్క స్తుతులు ఆశిస్తూ ఉన్నాడు. We have to praise God. దేవుని మనం స్తుతిస్తూ ఉండాలి. ఎప్పుడు? ప్రతి సమయంలో దేవుని స్తుతించాలి. There is no time limit for that. మనము దేవుని స్తుతించడానికి ఇదో ఈ సమయంలో మాత్రమే చేయాలని లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పాన్ 40 ట్యాబ్లెట్ తీసుకున్నారనుకోండి, అది తిన్న తర్వాత వేసుకోవడానికి కాదు, తినక ముందు వేసుకోవడానికే. దానికి ఒక సమయం అనేది ఉంది. మరి స్తుతించడము, ఈ స్తుతి తినకముందు స్తుతించి తిని మళ్ళీ గమనం ఉండడమా? ఇట్లాంటిది కాదు ఇది.
ఎవ్రీ టైం మన జ్ఞాపకం వచ్చిన ప్రతి సమయంలో we have to keep praising God, we have to praise God. దేవుని స్తుతిస్తూ మనం ముందుకు నడవాలి. ఆయన మనల్ని పాపం నుండి విడిపించినందుకు స్తుతించాలి, శాపం నుండి విడిపించినందుకు స్తుతించాలి, రోగము నుండి తప్పించినందుకు స్తుతించాలి, వ్యాధి బాధల నుండి విడిపించినందుకు స్తుతించాలి, నీ కొరకై నా కొరకై జన్మించినందుకు స్తుతించాలి, నీ కొరకై నా కొరకై మరణించినందుకు స్తుతించాలి, నీ కొరకై నా కొరకై మరణాన్ని జయించి తిరిగి లేచినందుకు మనం స్తుతించాలి. We have to keep praising God. దేవుని ఎప్పుడు మనం స్తుతిస్తూ ఉండాలి. ప్రతి ఒక్కరు జ్ఞాపకం ఉంచుకోండి. ఈ విధంగా గొల్లలు, జ్ఞానులు వీళ్ళంతా కలిసి ప్రభుని చూడడానికి వెళ్తా ఉన్నారు. గొల్లలు, జ్ఞానులు అందరూ కలిసి ప్రభుని స్తుతించడానికి, ప్రభుని ఆరాధించడానికి తమ శక్తి కొలది తాము బయలుదేరి యేసు దగ్గరికి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. యేసు దగ్గరికి వెళ్ళారంట. యేసు దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఏం రాయబడింది? లూకా 2:10 అధ్యాయంలో మనం చూడొచ్చు. దేవుని యొక్క దూత ప్రత్యక్షమై చెప్పింది, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగుబో మహా సంతోషకరమైన సువర్తమానం. మరి సువర్తమానం ఏంటంట? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు నీ కొరకు పుట్టి ఉన్నాడు, ఆయనే ప్రభు అయిన క్రీస్తు. బాగానే ఉంది, ప్రభు మన కొరకే పుట్టినాడు. నెక్స్ట్ చూడొచ్చు, దానికి ఆనవాళ్ళు ఏంటి? ఆనవాళ్ళు ఏంటంటే, ఇగో ఒక ఇక్కడ రాయబడుతుంది, దానికి మీకు ఇదే ఆనవాలు, ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టమైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక చుండెను. ఏంటంట? ఆయనకిష్టమైన మనుషులకు భూమి మీద ఏముంటుందంట? సమాధానం. నీ కుటుంబంలో సమాధానం ఉందా? లేకపోతే దేవునికి ఇష్టమైన మనిషిగా లేవని అర్థం ఆ వాక్య ప్రకారం. మనం దేవునికి ఇష్టమైన మనుషులుగా జీవించాలి. దేవునికి ఇష్టమైనటువంటి జీవితాలు జీవించడం ప్రారంభించాలి. దేవునికి ఇష్టానుసారమైనటువంటి జీవితాలు, మన ఇష్టానుసారమైన జీవితాలు కాదు, దేవుడు మనకు బోధించినటువంటి జీవితాలు. ఎందుకంటే ఆయన నీ పట్ల నా పట్ల గొప్ప ఉద్దేశములు కలిగిన వాడు. నీ పట్ల నా పట్ల అనేకమైనటువంటి గొప్ప ప్రణాళికను కలిగిన దేవుడే ఉన్నాడు. ఈరోజు నిజముగా మన సొంత ఆలోచన చేత మనం అటు ఇటు దేవునికి దూరంగా అటు ఇటు పరిగెడుతున్నటువంటి పరిస్థితిలో ఉన్నామేమో. బట్ రిమెంబర్ వన్ థింగ్, ఒక విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆయన నమ్మదగిన వాడు, గొప్పవాడు కనుక ఆయన జననము మనలో విడుదలను, విముక్తిని అనుగ్రహిస్తూ ఉంది, విడుదలనిస్తూ ఉంది. నువ్వు విడిపించబడ్డావా? నీ కుటుంబం విడిపించబడిందా?
తాగుడు నుండి విడిపించబడ్డారా? పాపం నుండి విడిపించబడ్డారా? ఇంకా భయంకరమైనటువంటి పాపపు జీవితం నుండి, వ్యభిచారం నుండి విడిపించబడ్డారా? దొంగతనాల నుండి, మోసం నుండి విడిపించబడ్డారా? విడిపించబడిన పరిస్థితులు ఉన్నారేమో. దేవుడు మీ హృదయాన్ని చూస్తూ ఉన్నాడు. ప్రభువు మన యొక్క సమస్తము ఎరిగినటువంటి దేవుడు. ఆయన మన యొక్క హృదయ అంతరంగమును పరిశీలించి ముందుకు నడిపించేవాడే ఉన్నాడు. కనుకనే రాయబడతా ఉంది, ఆయన గొప్పవాడు, గొప్ప కార్యములు చేయగలిగినటువంటి దేవుడు గనక ఆయన నిన్ను నన్ను విడిపించినట్లు, ఆయన నిన్ను నన్ను ఆశీర్వదించినట్లు, నిన్ను నన్ను దీవించినట్లు దేవునికి నమ్మకంగా నిలవడము చాలా ప్రాముఖ్యం. దేవుని యందు భయభక్తులు కలిగి నడవడం ఇంకా ప్రాముఖ్యం. ఈరోజు నిజమైనటువంటి భయము భక్తి మనలో ఉందా? ఈరోజు మనము ఊరికే నామకార్థమైనటువంటి భక్తి నటిస్తూ ఉంటాము కొన్ని సందర్భాల్లో. కానీ హృదయపూర్వకంగా మనం దేవుని స్తుతించాలి, హృదయపూర్వకంగా దేవుని స్తుతించాలి. ఇంకొంతమంది చూడండి, క్రిస్మస్ అని అంటే కనుక ఏదో ఊరికే ఇందాక చెప్పినట్లు కొంతమందికి తాగడమే క్రిస్మస్, కొంతమందికి తిరగడమే క్రిస్మస్, కొంతమంది కొత్త బట్టలు వేసుకుంటే అదే చాలు క్రిస్మస్, కొంతమందికి బాగా మంచి మంచి వంటలు వండుకుంటే అదే చాలు క్రిస్మస్, కొంతమందికి మంచి కేక్ కట్ చేస్తే అదే చాలు Christmas. Then what is Christmas? ఏంటి క్రిస్మస్ యాక్చువల్గా? మరి ఆ అసలైన క్రిస్మస్లో ఏం జరుగుతోంది? గొల్లలు జ్ఞానులు వెళ్ళి ఆ ప్రభువును ఆరాధిస్తూ ఉన్నారు. అండ్ ఒకటి జ్ఞాపకం ఉంచుకోండి, బైబిల్లో ఎక్కడ క్రిస్మస్ డిసెంబర్లోనే అంటే ఏసై అడ్డని ఎక్కడ లేదు. కానీ మరి మనకంటే ముందుగా ఉన్నటువంటి కొంతమంది జ్ఞానులను బట్టి వారికి దేవుడిచ్చిన ప్రేరేపణ, వారి యొక్క ప్రయత్నాలలో లేకపోతే వారి యొక్క పరిశీలనలలో బయటపడిన విషయాలను బట్టో మరి ఈ యొక్క డేట్ మనము చాలా కాలం నుండి పాటించుకుంటూ ముందుకు వస్తూ ఉన్నాం. మరి ఈ మధ్యకాలంలో చాలా మనం వినొచ్చు అనమాట. చాలామంది క్రిటిక్స్ అసలు యేసు ఎప్పుడు పుట్టినాడో తెలుసా? No, we don't know. మనము క్రిస్మస్ డిసెంబర్ 25వ తారీఖునే పుట్టాడు అనేది ఎక్కడ లేదు. డిసెంబర్ 25వ తారీఖునే పుట్టాడు అనేది ఎక్కడ లేదు. బట్ అక్కడ జరిగిన ఆ యొక్క వాతావరణము, ఆ యొక్క సంఘటనలను వాటన్నిటినీ బేస్ చేసుకొని చెప్పబడిన విషయమే అన్నమాట. కాబట్టి ఈరోజు మనం అంతా కూడా జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, గొల్లలు జ్ఞానులు వీరందరూ కలిసి ఏకముగా కూడి దేవుని ఆరాధించుతూ దేవుని స్తుతించడానికి, ఆరాధించడానికి ఎట్లెళ్ళారంట? పరలోక సైన్య సమూహములతో కలిసి వెళ్ళారు. ఈరోజు ఎట్లా వెళ్తున్నారు మందిరాలకి? ఇంట్లో భార్యాభర్తలు కొట్లాడుకుని వెళ్తున్నారు. ఇంట్లో కొట్లాడుకోవడం, ఎందుకులే ఊరికే తిప్పలని చెప్పేసి ఎవరో ఒకరు ఫస్ట్ స్టార్ట్ అయిపోవడం, వాళ్ళ వెనకాల ఓయమ్మ వాళ్ళు పోయినారా నేను పోతే పాస్టర్ అడుగుతాడని చెప్పి వెనకాల వాళ్ళు వచ్చేయటం. ఇట్లాంటి మెకానికల్ ఫ్యామిలీస్ దేవుడు ఆశించడంలా.
దేవుడు మన హృదయాలను ఆశిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ కూడా రాయబడతా ఉంది, వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా ఉండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు. నెక్స్ట్, ఈ భూమి మీద ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. ఈరోజు నువ్వు దేవునికి ఇష్టమైన వాడివైతే, ఈరోజు నువ్వు దేవునికి ఇష్టమైనటువంటి మనిషివైతే, ఈరోజు నువ్వు దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తివైతే, ఈరోజు నువ్వు దేవునికి ఇష్టమైనటువంటి కుటుంబం అయితే, దేవుడు మీ కుటుంబానికి సమాధానమునిస్తాడు. దేవుడు మీ కుటుంబాన్ని సమాధానపరుస్తాడు. దేవుడు మీ కుటుంబానికి గొప్ప దీవెననిస్తాడు. దేవుడు మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. మీలో ఉన్న బలహీనతలు తీసివేస్తాడు. మీలో ఉన్న ఆర్థిక ఇబ్బందులు తీసివేస్తాడు. దేవుడు మిమ్మల్ని పరిశుద్ధపరిచి నూతనమైన శక్తిని, దీవెనను దేవుడిస్తాడు. ఎప్పుడు తెలుసా? ఆయన ఆరాధించినప్పుడు. ఆయన ఆరాధించినప్పుడు గొల్లులు జ్ఞానులు భయపడ్డారంట. మొదట భయపడి ఏం చేసినారు? భయపడి వణికిపోతా ఉన్నారు. కానీ ఎప్పుడైతే దేవుని యొక్క దూత యొక్క మాటలు విన్నారో వాళ్ళలో ధైర్యం కలిగింది. వాళ్ళ భయం అంతా పక్కన పెట్టి వాళ్ళు ముందుకు నడవడం ప్రారంభించారు. ఈరోజు మనం ఏం చేస్తున్నాం? మనము చాలా సందర్భాల్లో కొన్ని సొడ్డులు చెప్పి దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుణ్ణి స్తుతించడానికి మనము తప్పించుకుంటా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి ప్రియ వీక్షకులారా, ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం ఉంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయన నమ్మదగినవాడు, ఆయన శక్తి కలిగిన వాడు, గొప్పవాడు, గొప్ప కార్యాలు చేయగలిగిన వాడే ఉన్నాడు. కాబట్టి సంతోషకరమైన సువర్తమానం సర్వలోకానికి, సర్వలోకానికి. ఈరోజు ఓన్లీ క్రిస్టియన్స్ అనే కాదు, క్రైస్తవులు మాత్రమే కాదు, లోకమంతా సెలబ్రేట్ చేస్తూ ఉన్నారు. This might be an festival which is celebrated by every people. Maybe ఇది ఒక ఫెస్టివల్ కావచ్చు, ప్రజలందరూ సెలబ్రేట్ చేసుకునే ఒక పండుగలలో ఒక పండుగ అన్నమాట. వాస్తవానికి పండుగ ఏంది? చాలామంది ఎగతాళి చేస్తూ ఉంటారు, ఇంకా ఏసే బర్త్డే అని. ఏసే బర్త్డే కాదు, నీ బర్త్డే నా బర్త్డే. మనమంతా కూడా జన్మించిన, నిజముగా మనమంతా మరణం నుండి తప్పించబడిన రోజు. అందుకనే నేను నీ బర్త్డే నా బర్త్డే అని నేను అన్నానికి కారణం ఏంటంటే, మనమంతా మరణం నుండి తప్పించబడ్డాం. మనమంతా కూడా మరణము నుండి, మరణపు అంచుల నుండి, పాపపు ఉచ్చుల నుండి మనమంతా విడిపించబడిన వారమై ముందుకు నడిచే కృపను దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇదంతా కూడా ఆయన యొక్క ప్రణాళిక, ఆయన యొక్క ఉద్దేశము. ఈరోజు నిజముగా ఈరోజు మనమంతా కూడా, మన కుటుంబాలన్నీ కూడా దేవుని రాజ్యములో బలముగా వాడబడినట్లు.
బలముగా వాడబడినట్లు ఏం చేయాలి? సువార్తను ప్రకటించాలి. ఏంటి ఆ సువార్త? Jesus is born for you. ప్రభు నీ కొరకై జన్మించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ కొరకై, నీ కొరకై, ఎంత పాపంలో ఉన్నా సరే దేవుడు మన కొరకే జన్మించాడు. మనందరి కొరకై, మన పాపాలు తీసివేయడానికి, మన శాపాలు తీసివేయడానికి, మన రోగాలు తీసివేయడానికి, మన యొక్క సమస్తము తీసివేసి మనల్ని పరిశుద్ధపరిచి పవిత్రపరచడానికే ఆ దేవాది దేవుడు జన్మించాడు. కాబట్టి అందరూ కూడా జ్ఞాపకం ఉంచుకోండి, ఆయన ఎంతో నమ్మదగిన వాడు, శక్తి కలిగిన గొప్ప దేవుడు గనక ఆయనకు మనం నమ్మకంగా జీవించడం ప్రారంభించాలి. ఈరోజు నిజమైన క్రిస్మస్ ఏంటంటే సెల్ఫిష్ లైఫ్ కాదు, సెల్ఫిష్ లైఫ్ కాదు. ఏ విధంగా దేవుడు తన ప్రియ కుమారుణ్ణి మన నిమిత్తమై ఈ భూమి మీదకి పంపాడో, మనం కూడా మన దగ్గర ఉన్న వాటిని కూడా అవసరతలో ఉన్న వారికి వెనకాడకుండా ఇవ్వగలిగినట్లయితే మనం పొందుకున్న ఈ సంతోషము ఇంకా అనేకులకు, ఇతరులకు మనం పరిచయం చేయగలిగినట్లయితే అది నిజమైన సంతోషం, నిజమైన క్రిస్మస్ అన్నమాట. కాబట్టి అందరం కూడా నమ్మకంగా దేవుని రాజ్య విస్తరణలో బలముగా వాడబడుతూ అనేకులకు ఆశీర్వాదకరంగా, అనేకులకు దీవెనకరంగా ముందుకు నడవాలి. క్రిస్మస్ అని అనేది క్రీస్తుని ఆరాధించడం, క్రీస్తుని ఆరాధించే ఆ యొక్క ఆరాధన లేకుండా దీన్ని క్రిస్మస్గా మనము పిలవడానికి తగదన్నమాట. మనం క్రిస్మస్ అని పిలుస్తున్నామంటే we have to worship God. దేవుణ్ణి మనం ఆరాధించాలి, దేవుణ్ణే మనం స్తుతించాలి, దేవుణ్ణే మనం ఘనపరచాలి. కాబట్టి మనము దేవుని మీద మంచి ఆశ కలిగి ఉందాం, ఆసక్తి కలిగి ఉందాం. మనందరి యొక్క అక్కర అవసరాలు ఎరిగినటువంటి దేవుడు, మీ కుటుంబ పరిస్థితులు ఎరిగినటువంటి దేవుడు తప్పకుండా ఈ శుభ సందర్భములో మీ కుటుంబాల్లో నిజమైన సంతోషమును దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. నిజంగా దేవుడు గొప్పవాడు, ఆయనకు మీ అవసరత తెలుసు. ఆయన తప్పకుండా మీ కుటుంబం అంతటి యొక్క అవసరతలు తీర్చి మనందరినీ ఆశీర్వాదంగా, దీవెనగా, ఆకాశపు నక్షత్రముల వలె గొప్ప మెరుపును దేవుడు మనకిచ్చి మనల్ని ఉన్నతమైనటువంటి స్థానంలోనికి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకుని తలలు ఉంచినట్లయితే ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, దేవానికే స్తోత్రాలు. నువ్వెంతో నమ్మదగిన శక్తి కలిగిన దేవుడు నాయన. ఇదిగో ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన సువర్తమానమని మేము వింటున్నాం ప్రభువా.
మరి తండ్రి నిజమైన సమాధానమును దయచేయండి, నిజమైన సంతోషము దయచేయండి నాయన. మీ కృపలో భద్రపరచుకోండి, మీ రెక్కల చాటులో భద్రపరచుకోండి. నీవే ప్రభువా అనేకుల మధ్యలో ఆశీర్వాదమును దీవెనను దయచేయండి తండ్రి. ప్రతి ఒక్క వ్యతిరేకతను తీసివేసి తండ్రి, వింటున్న ఈ యొక్క వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో గొప్ప మార్పును, శక్తిని, బలమును మీరు దయచేయండి. నీవే ముందుకు నడిపించమని, తోడుండమని, కృపచేత నింపమని, ప్రతి ఒక్కరి అవసరతలను తీర్చమని, బలపరచమని, దీవించమని వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen. May God bless us all. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ప్రభు యొక్క మహాకృపను బట్టి, మహాకనికరమును బట్టి వారి యొక్క వాక్యమును వింటూ అనేక మంది దీవించబడతా ఉన్నారు, ఆశీర్వదించబడతా ఉన్నారు. మరి మీరు ఇంకా అధికంగా దీవించబడాలన్నట్లయితే తప్పకుండా మరి ప్రతి సమయం, సరైన సమయంలో ఈ యొక్క వాక్యాన్ని మీరు కూడా ఫాలో అవ్వడం ప్రారంభించండి. వాక్యం రెగ్యులర్గా వింటూ ఉండండి. దేవుడు మీ కుటుంబాలను, మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఇంకా మీకు ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే దయచేసి కింద స్క్రోల్ అవుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్కి మీ యొక్క ప్రార్థన అవసరతలు తెలియజేయండి. దేవుడు తప్పకుండా మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికీ ప్రభునామములో వందనాలు. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. షాలేం సందేశం అనే ఈ కార్యక్రమమును స్పాన్సర్ చేసిన వారు Holy Shalem Prayer Assembly Ministries సంఘ సభ్యులు బి ప్రమీల, రత్నకుమారి, స్వరూప, జీవన్ ప్రకాష్ అనే ఈ కుటుంబీకులందరినీ దేవుడు గొప్పగా దీవించి ఆశీర్వదించి బలముగా వాడుకొనుగాక. మరి ఈ విధంగా మరి ఈ యొక్క కార్యక్రమం స్పాన్సర్ చేయదలిచిన వారు ఎవరైనా ప్రేరేపించబడిన వారు ఉంటే దయచేసి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. దేవుని సేవలో మీరు కూడా వాడబడండి. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. షాలేం సందేశం వీక్షకులకందరికీ ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో వందనాలు. వింటున్న వాక్యాల ద్వారా మీరు మీ కుటుంబాలు ఎంతగానో దీవించబడుతున్నారు, ఆత్మీయంగా ఎంతగానో ఎదుగుతున్నారని చెప్పి ఆశపడతా ఉన్నాం. మీరు వాక్యాన్ని వింటూ ఆశీర్వదించబడినట్లయితే ఈ యొక్క కాంటాక్ట్ నెంబర్స్కి, కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్స్కి మీరు కాల్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయండి. మా address Holy Shalem Prayer Assembly Ministries, Yadava Colony, Lingapuram, Proddatur, Kadapa జిల్లా. మరొకసారి కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్స్కి మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయండి. మేము మీ కొరకు ప్రార్థించడానికి ఎల్లప్పుడూ ఆసక్తిగా ఉన్నాం. దేవుడు మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.